హాయ్ అండి, welcome to New Life Style ninety channel. ఈ వీడియోలో మీకు శ్రీ కోట సత్యమాంబాదేవి ఆలయాన్ని చూపిస్తాను. సత్యము గల తల్లి సత్యమాంబాదేవిని దర్శించుకుందాము. ఈ వీడియోలో మనము మా ప్రాంతానికి చాలా మహిమాన్వితమైన అమ్మవారి గుడి. కోరిన కోరికలు తల్లి ఎలా అయితే పిల్లల కోరికలు తీరుస్తుందో అలాగే ఈ సత్యమాంబాదేవి మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది అని ఒక నానుడి ఇక్కడ. తప్పకుండా ఇక్కడ కోరికలు అనేవి తీరుతాయి. మొక్కులు కూడా అలాగే చెల్లించుకుంటారు భక్తులందరూ కూడాను. మనం ఏ మొక్కులు మొక్కుతామో ఆ మొక్కులన్నీ చక్కగా ఆదివారాలు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ తీర్చుకుంటారు. అలాగే సౌకర్యాలు కూడా చాలా బాగా ఉన్నాయి ఇక్కడ. వంట చేసుకోవడానికి కానివ్వండి, పొంగళ్ళు పెట్టుకోవడానికి కానివ్వండి, అన్నిటికీ కూడా చాలా మంచిగా సౌకర్యాలు అనేవి, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. రోడ్డుకు కూడా మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే విశాలవంతమైన పార్కింగ్ సౌకర్యం కూడా ఉంటుంది ఈ గుడి ప్రాంగణంలో. చూసారుగా, ఇక్కడ ఆర్చి ముందు ఉంది, అదే అనమాట మనకి రోడ్డు వచ్చేసి. అక్కడ మనం ఎటువంటి వాహనాల్లో వచ్చినా కూడాను నాలుగు అడుగులు వేస్తే మనకు ఆలయంలోకి వెళ్ళిపోవచ్చు. అందువల్ల భక్తులు ఆదివారం రోజు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని వెళ్తూ ఉంటారు. సత్యమాంబాదేవి ఆలయాన్ని దర్శించుకుందాం.
ఆలయ ప్రాంగణంలో శివాలయ మండప నిర్మాణము, సాలగ్రామ నిర్మాణము, గోశాల నిర్మాణము, నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం.
ఈ ప్రాంతంలో చాలామంది ప్రజలు కొత్త వాహనాలు తీసుకున్నట్లయితే కనుక ఈ ఆలయం చుట్టూ వాహనాన్ని నడిపి తర్వాత వాహన పూజలు చేయించుకుంటారు. ఈ ప్రాంతంలో తప్పకుండా ఇది మాత్రం చేస్తారు ఈ ఆలయంలో. అలాగే ఇక్కడ బూడిద గుమ్మడికాయలు కూడా ఇంటికి కట్టుకోవడానికి ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటారు పూజ చేయించుకుని. అమ్మవారి గుళ్ళు అంటే ముఖ్యంగా నిమ్మకాయలు, అలాగే బూడిద గుమ్మడికాయలు, వాహన పూజలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొత్త వాహనాలే కాకుండా మనం వాడుకునే వాహనాలు కూడా మనకి వీలైనప్పుడల్లా వారానికి లేదా నెలకు ఒకసారి అయినా శుభ్రంగా దాన్ని కడిగేసుకుని వాహనం తీసుకొచ్చి ఈ ఆలయంలో పూజలు జరిపించుకుని వెళ్తూ ఉంటారనమాట వాహన పూజలు.
హెవీ అది.
అయితే ఏమి?
ఇక్కడ పట్టదు ముందాడ. ఏనా అది వెల్ఫేర్ కాదు, ఎంత?
ఫోటో తీయించుకుందామని ముగ్గురము.
ఏ నాకేమంత నచ్చదు ఫోటో. అంత
ఎవరికైనా ఇచ్చి తీయించుకుందామా?
ఏమొద్దు.
ఎవరికైనా ఇచ్చి తీయించుకుందాం అంటున్నా. ఈ అబ్బాయి ప్రసాదం పెడుతున్నాడు. ఈ ఆలయం లోపలికి వెళ్ళేవారు చాలామంది నిమ్మకాయలు ఆలయంలోకి తీసుకువెళ్ళి అమ్మవారి పాదాల వద్ద ఉంచిన తర్వాత దాన్ని మనము జ్యూస్గా కానివ్వండి, పులిహోర కానీ ఆహార పదార్థాల్లో వేసుకొని తింటారు. ఆ నిమ్మకాయలు అనేవి హెల్త్ చాలా బాగుంటుందని ఇక్కడ నానుడి ప్రతి ఒక్కరు నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటారు డజన్లు డజన్లుగా. తర్వాత మనము బీరువాలో అలాగా ఇంటికి కట్టుకోవడానికి అలా చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ బూడిద గుమ్మడికాయలు సేల్ చేస్తూ ఉంటారు. మనము బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. వాటిని శుభ్రంగా వాటర్తో కడిగేసి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకొని మనము గుళ్ళోకి తీసుకువెళ్ళినట్లయితే కనుక అమ్మవారి దగ్గర పెట్టి మనకి పూజ చేసి ఇస్తారు. దాన్ని కూడా మనం దిష్టి కోసము మన ఇంటికి కట్టుకోవచ్చు. అలాగే ఈ గుడి ప్రాంగణంలో శివాలయం ఉంటుంది. తర్వాత అయ్యప్ప స్వామి ఆలయం ఉంటుంది. గోశాల కూడా ఉంది.
అగ్నిశ్చ మే కర్మశ్చ మేశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే వేదశ్చ మే పృథివీ చ మే దితిశ్చ మే దిశశ్చ మే
నీ దగ్గరే ఒక పది ఇంక బా. నా
వస్తున్నా ఉండు.
ద్యౌశ్చ మే శక్వరీ రంగులయో దిశశ్చ మే యజ్ఞేన కల్పంతాముశ్చ మే సామచ మే స్తోమశ్చ మే యజుశ్చ మే.
ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తా. ఆ?
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ కోట సత్యమాంబదేవి ఆలయ ప్రాంగణంలో శివాలయ మండప నిర్మాణము, సాలగ్రామ నిర్మాణము, గోశాల నిర్మాణము, నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతున్నవి. కావున భక్తులందరూ తమకు తోచినంతగా స్వామివారికి సమర్పించి ఈ ఆలయ అభివృద్ధి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. బి వెంకయ్య గారు ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు గాను మరియు నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి గాను నూట ఒక్క రూపాయి సమర్పించారు. వారిని, వారి కుటుంబాలను, వారి వ్యాపార సంస్థలు, వారి పాడి పంట, వారి పిల్లా పాపల్ని ఆ సర్వేశ్వరుడు శ్రీ కోట సత్యమాంబదేవి ఎల్లవేళలా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. సిహెచ్ సుబ్రహ్మణ్యం ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు గాను మరియు నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి గాను యాభై రూపాయలు సమర్పించారు. వారిని, వారి కుటుంబాలను, వారి వ్యాపార సంస్థలు, వారి పాడి పంటలు, వారి పిల్లా పాపల్ని ఆ సర్వేశ్వరుడు శ్రీ కోట సత్యమాంబదేవి ఎల్లవేళలా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
ఇక్కడ అయ్యప్ప స్వామి ఆలయము ఉంటుంది. ఇక్కడ హోమము జరుగుతూ ఉంటుంది అన్నమాట. కొద్దిసేపు కూర్చొని వెళ్దాం. అక్కడ వాటర్ అటు సైడ్లో బెంచీలు ఉన్నాయి కదా, వాటర్ ముందు అక్కడ కూర్చొని వెళ్దాం.
ఎక్కడ?
శ్రీ కోట సత్యమాంబాదేవికి చీరసారలు, గాజులు, పువ్వులు మనం ముత్తైదులకి ఎలాగైతే మనం ఇంటి ఆడపడుచుకి సారెల్లాగా పెడుతూ ఉంటామో అలాగే అమ్మవారికి పెడుతూ ఉంటారు. అమ్మవారికి ఇష్టమైనటువంటి దద్దోజనము, అలాగే పులిహోర, చక్కెర పొంగలి. ఇక్కడే పొంగళ్ళు కూడా కట్టెల పొయ్యిలు వెలిగించుకుని మహిళలందరూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ పొంగళ్ళు కూడాను అమ్మవారికి సమర్పించిన తర్వాత వచ్చిన భక్తులందరికీ ప్రసాదం పెడుతూ ఉంటారు.
కోట సత్యమాంబాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఆదివారం వెళ్ళి గుడిని సందర్శించండి. మా ప్రాంతంలో అయితే ఎక్కువగానే వెళ్తూ ఉంటారు ఈ ఆలయానికి ఆదివారం వస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.